Welcome to Mahatma TV. కొంతమంది మహిళలు ఆకర్షణలకు లోనై భర్త, పిల్లలను వదిలేసి తమ జీవితాలను అంధకారం చేసుకుంటున్నారని జిల్లా ఎస్పీ వి రత్న ఐపీఎస్ ఆవేదన వ్యక్తం చేశారు. హిందూపురం సమీపంలోని అప్పలకుంట క్రాస్ వద్ద ఉన్న ఓ కన్వెన్షన్ హాల్లో గురువారం డీఎస్పీ కేవీ మహేష్ ఆధ్వర్యంలో అంతర్జాతీయ మహిళా దినోత్సవ కార్యక్రమాన్ని ఘనంగా నిర్వహించారు.
ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా జూనియర్ సివిల్ జడ్జి లలిత లక్ష్మి హాజరయ్యారు. జిల్లా ఎస్పీ వి రత్న మాట్లాడుతూ భారత రాజ్యాంగం మహిళలకు పురుషులతో పాటు సమాన హక్కులు కల్పించిందన్నారు. మహిళా సాధికారత చైతన్యంతోనే మహిళా లోకం తమ సమస్యలను పరిష్కరించుకోవడానికి వీలవుతుందన్నారు. సత్యసాయి జిల్లాను నేరరహిత జిల్లాగా మార్చుదామని ఎస్పీ రత్న పిలుపునిచ్చారు. జూనియర్ సివిల్ జడ్జి లలిత లక్ష్మి మాట్లాడుతూ పనిచేసే ప్రాంతంలో మహిళలు జాగ్రత్తగా ఉండాలన్నారు. నేడు చట్టాలు మహిళలకు అనుకూలంగా ఉన్నాయని, ఏ సమస్య వచ్చినా ధైర్యంగా ఎదుర్కొని దేశాన్ని అభివృద్ధి బాటలో నడిపించాలని ఆమె తెలిపారు. ఈ సందర్భంగా చిన్నారులు చేసిన సాంస్కృతిక కార్యక్రమాలు, ఆటలు, పాటలు ఆకట్టుకున్నాయి. అనంతరం జిల్లా ఎస్పీతో పాటు విశిష్ట అతిథులను ఘనంగా సత్కరించారు.
ఉమెన్ అంటే WOMEN, మెన్నును కలుపుకొని ఉమెన్ అయ్యిందంట. ఉమెన్, అవునా? ఉమెన్లో మెన్ ఉంది, షీలో హీ ఉంది. అంటే మహిళలోనే పురుషుడు కూడా ఉన్నాడని అర్థం ఇక్కడ. ఇంకా మహిళ అంటే, మహి అంటే ఏంటి? ప్రపంచం. ఈరోజు ఇక్కడ మహిత అనే ప్రోగ్రాం ప్రేయర్ పెట్టాం. మహిత అంటే శక్తి, శక్తి, ఎక్సలెన్సీ. ఓకే, అండ్ ఇంకేమని చెప్పాలా? అద్భుతమైనటువంటి శక్తి అని చెప్పుకోవచ్చు. సో ఆ కార్యక్రమానికి మనం వచ్చాం, అందుకే అందరూ బాగా ఉత్సాహంగా ఉన్నారు. తర్వాత దేవుడు సృష్టించిన అద్భుతం, జీవజాతిలో అపూర్వం, అణుకువ ఆమె సొంతం, అందం ఆమె పాదాక్రాంతం, ఆకలేస్తే అన్నపూర్ణ, అరాచకం చేస్తే ఆదిశక్తి. ఆదిశక్తి. కష్టం వస్తే కన్న తల్లి, ఓపికలో నేల తల్లి. ఎవరు ఇవరు? మహిళ, మహిత, ఆద్య, రకరకాల పేర్లు పెట్టాం. ఓకే, సో ఈరోజు మనం ప్రత్యేకంగా ఈ కార్యక్రమాన్ని హిందూపురంలో ఎందుకు జరుపుకుంటున్నామంటే, మహిళల పట్ల జరుగుతున్నటువంటి నేరాలు, చిన్నపిల్లల పట్ల జరుగుతున్నటువంటి నేరాలు చాలా తీవ్రమైనటువంటి ఆందోళన కలిగిస్తున్నాయి సమాజంలో. వాటిని మనము నివారించాలి. మన హిందూపూర్ చుట్టుపక్కల పరిసర ప్రాంతాల్లో కూడా చిన్నపిల్లల పట్ల, మహిళల పట్ల నేరాలు జరుగుతున్నాయి. సో దానిని నివారించాలి. రకరకాలైనటువంటి కార్యక్రమాలు తీసుకొస్తున్నాం. దానిలో భాగంగా గవర్నమెంట్ ఒక మంచి ప్రోగ్రాం తీసుకొచ్చారు మన ఆనరబుల్ chiefminister గారు ఆధ్వర్యంలో. దాని శక్తి టీమ్స్ త్వరలో రాబోతున్నాయి ప్రతి టౌన్లో. అలాగే ఇప్పుడు శక్తి యాప్ అని ఒకటి వచ్చింది. శక్తి యాప్, శక్తి యాప్ అంటే మీ అందరికీ ఆండ్రాయిడ్ ఫోన్స్ ఉన్నాయా?
Android phones. Okay, ఈ ఆండ్రాయిడ్ ఫోన్లో ఈ శక్తి యాప్ని డౌన్లోడ్ చేసుకున్నాం. డౌన్లోడ్ చేసుకొని మనం ఏ ఆపదలో ఉన్నా సెల్ ఫోన్ ఇలా ఊపినా కానీ, ఓకే, లేదంటే SOS button నొక్కితే కూడా మీరు ఎక్కడున్నారో మీ టవరు, మీ లొకేషన్తో సహా నియరెస్ట్ అంటే దగ్గరలో ఉన్న పోలీస్ స్టేషన్కి సమాచారం అందుతుంది. వెంటనే మిమ్మల్ని రక్షించడానికి రెస్క్యూ టీము రావటం జరుగుతుంది. ఆ వచ్చే టీము శక్తి టీము. ఈ యాప్ పేరు శక్తి యాప్. ఓకే, అర్థమైందా? ఓకే, సో మీ అందరికి కూడా ఈ సందర్భంగా నేను ధన్యవాదాలు తెలియజేస్తాను. చాలాసేపు వెయిట్ చేస్తున్నారు. సో కొంతమందికి అంటే ఇక్కడ ఆర్గనైజర్ ఉన్నారు, అనార్గనైజర్ ఉన్నారు, అవునా? సంఘటిత మహిళ, అసంఘటిత మహిళలు. సంఘటిత అంటే ఎవరు? మెప్మా, ఆశ, డ్వాక్రా, వీళ్ళందరూ కూడా సంఘటిత మహిళలు. సంఘటితం అంటే కలిసికట్టుగా ఉన్నారు. అలాగే అసంఘటిత మహిళలు అంటే ఎవరు? అగ్రికల్చర్లో పనిచేసే వాళ్ళు, ఎవరికి వాళ్ళు ఇళ్లల్లో పనిచేసే.
అందరికీ నమస్కారం అండి. ఈరోజు ఉమెన్స్ డే సందర్భంగా అందరం ఇక్కడ ఇలా గ్యాదర్ అవడం అనేది చాలా సంతోషంగా ఉంది. ఇంతమంది ఆడవాళ్ళని ఇక్కడ చూస్తుంటే. ఈ సందర్భంలో మీ అందరికీ నేను చెప్పాలనుకునేది ఏంటి అంటే, ఈ రోజుల్లో ఆడవాళ్ళు ఒకప్పటిలాగా కాదు, సమాజంలో ఉద్యోగాలు చేసుకుంటూ అందరూ బయటకు వస్తున్నారు. సో వాళ్ళ పనులు వాళ్ళు చేసుకోవడం మాత్రమే కాకుండా వాళ్ళ వంతు సమాజానికి కూడా ఏదో ఒక విధంగా వాళ్ళు తోడ్పడుతున్నారు. ఇలాంటి సమయంలో ఎదురయ్యే ఛాలెంజెస్ ఏవైతే ఉంటాయో వాటిని ఎలా ఎదుర్కోవాలి అనే దానికి కూడా అందరూ సిద్ధంగా ఉండాలి. మొదటిది ఏంటంటే, పని చేసుకునే చోట సెక్షువల్ హెరాస్మెంట్ అవ్వచ్చు, లేకపోతే మానసికంగా వేధించబడడం కావచ్చు. ఇలాంటి విషయాల పట్ల అవగాహనతోటి ఉండాలి. ఎవరైనా ఇలాంటివి మన పట్ల ప్రవర్తిస్తున్నప్పుడు వాటిని అధికారుల దృష్టికి తీసుకువెళ్ళడం, దానికి సరైన సొల్యూషన్ని వెతుక్కోవడం మీదనే మనం ఫోకస్ చేయాలి. అంతే తప్ప దాన్ని అలానే భరిస్తూ ఉండాల్సిన అవసరం లేదు. ఇప్పుడు చట్టాలు ఎన్నో రకాలుగా మహిళలకు సానుకూలంగా ఏర్పడుతున్నాయి. వాటిని అందరూ తెలుసుకొని ఆచరించుకొని వాటి అవసరం ఉంది అని అనుకుంటే మాత్రం తప్పకుండా పోలీస్ వారిని కానీ కోర్టు వారిని కానీ ఆశ్రయించి మీరు రిలీఫ్ పొందాలి అనేది మా అభ్యర్థన. ఇంకొక విషయం ఏంటి అంటే, మీ పిల్లల్ని కావచ్చు మీరు ధైర్యంతో పెంచాలి, అంతే తప్ప ఎంతసేపు భయపడుతూ అందరికీ భయపడుతూ ఉండాల్సిన అవసరం అనేది లేదు. ధైర్యంగా మాట్లాడడం, ధైర్యంగా ఉండడం నేర్పించాలి. చిన్నప్పటి నుంచే వాళ్ళలో ప్రశ్నించే తత్వాన్ని పెంపొందించాలి. అలాగే వాళ్ళు ధైర్యంగా సమస్యల్ని ఎదుర్కొనేటట్టు వాళ్ళని తీర్చిదిద్దాలి. మీకున్న చట్టాలన్నీ ఎన్నో మహిళలకు అనుకూలంగా ఉన్నాయి. వాటి గురించి అవగాహన పెంచుకొని ధైర్యంగా ముందుకు వెళ్తూ ఈ దేశాన్ని ప్రగతి బాటలో ముందుకు నడిపిస్తారని మనస్ఫూర్తిగా కోరుకుంటూ అందరికీ ఆల్ the best చెప్తూ సెలవు తీసుకుంటున్నాను.